Hello students, welcome to Mohan Master Mind Edu Tech channel. ఈ వీడియోలో కూడా మీకు మరొక అద్భుతమైన ఎగ్జామ్ గురించి చెప్పడానికి వచ్చేసాను. ఇంకా ఆలస్యం చేయకుండా అది విందాము. ఈ ఎగ్జామ్ పేరు ఏంటంటే ఆర్ఆర్బి, అంటే railway recruitment board. R R B exam యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత రైల్వే శాఖలో వివిధ విభాగాల్లో ఉద్యోగాల కోసం అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేయడమే ఆర్ఆర్బి పరీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ RRB exam ద్వారా వచ్చే ముఖ్యమైన ఉద్యోగాలు junior engineer, assistant loco pilot, technician, N T P S అంటే non technical popular categories, group D jobs, station master, goods guard, traffic assistant, clerk, typist, ticket collector, commercial apprentice. R R B ఎగ్జామ్లోని విభాగాలు ఏంటి ఏంటి ఉంటాయి? ఆర్ఆర్బి అనేది భారతదేశంలో వివిధ ప్రాంతాలకు విడిగా ఉంది. ఉదాహరణకి R R B Secunderabad, R R B Mumbai, R R B Chennai, R R B Kolkata, R R B Bengaluru. మొత్తం ఇరవై ఒకటి ఆర్ఆర్బి జోన్స్ ఉన్నాయి. ఈ జోన్స్లో మీకు ఎక్కడైనా ఉద్యోగం లభించవచ్చు. ఆర్ఆర్బి నిర్వహించే ముఖ్యమైన పరీక్షలు ఏంటంటే R R B N T P C exam, R R B group D exam, R R B J E exam, R R B A L P and technician exam. అలాగే RRB exam యొక్క సిలబస్ ఏంటంటే general awareness, general intelligence and reasoning, arithmetic అంటే mathematics, general science, current affairs, technical subjects, J E, A L P కొరకు మాత్రమే. అర్హత ఏముండాలి అంటే విద్యార్హత tenth class, tenth tenth class, twelfth, degree, diploma, I T I ఆధారంగా కూడా ఉద్యోగాలు చేయొచ్చు. వయసు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉండాలి. కేటగిరీ ఆధారంగా ఈ వయో పరిమితి అనేది సడలింపు జరుగుతూ ఉంటుంది. భారతీయ పౌరసత్వం తప్పనిసరిగా కలిగి ఉండాలి. పరీక్షా విధానం సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. రెండోది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటారు, పీఈటీ, అది గ్రూప్ డి పోస్టులకు మాత్రమే. నెక్స్ట్ మూడోది స్కిల్ టెస్ట్ అంటారు. అలాగే టైపింగ్ టెస్ట్ కూడా, అదేమో ఎన్టీపీసీ జాబ్ కోసం. నెక్స్ట్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్స్ కూడా ఉంటాయి. అలాగే మెడికల్ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఈ ఆర్ఆర్బి ఉద్యోగం పొందడం వల్ల ప్రయోజనాలు ఏమిటి అంటే మొట్టమొదటిది ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, రెండోది ఏమిటంటే ఎక్కువ జీతం వస్తుంది, మూడోది ఏంటంటే లైఫ్ టైం ఉద్యోగ భద్రత ఉంటుంది, పెన్షన్ ఉంటుంది, ప్రమోషన్స్ ఉంటాయి, అదర్ అలవెన్స్లు ఉంటాయి. కాబట్టి మీకు సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేయాలనే ఉత్సాహం ఉన్నట్లయితే తప్పకుండా ఆర్ఆర్బి ఎగ్జామ్కి ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye, your Mohan sir. Subscribe చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటవుతుందంటే యూట్యూబ్ ఇంకో పది మందికి ప్రమోట్ చేస్తుంది. మీ Mohan sir, thank you for your support.